అంటే బీసీ నినాదం ఎప్పటి నుంచో ఉన్నప్పటికీ ఓట్ల కాడికి వచ్చేసరికి బీసీలు ఏకం కావడం అనేది జరగట్లేదు. కానీ ఈ ఎన్నికల్లో పర్టికులర్గా మీరు విశ్వసిస్తున్నారా జరిగింది ఇది?
ఇప్పుడు గతంలో మీరు చెప్పినటువంటిది ఏంటి అంటే, పొలిటికల్గా ఎవరికి వాళ్ళు ఆర్థికంగా బలపడాలి, సామాజికంగా బలపడాలి. కాబట్టి ఆ పరిస్థితులు వేరు. ఇది మేధావుల ఎన్నిక, నెంబర్ 1. నెంబర్ 2, అంతకుముందు ఉన్నటువంటి వాదానికి ఇప్పుడున్న వాదానికి తేడా వచ్చింది. నేను చెప్పిన అంతకుముందు పిల్లల స్కాలర్షిప్లు కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, రిజర్వేషన్స్ కావచ్చు. కానీ ఇప్పుడు లేచినటువంటి ఉద్యమం ఇది పొలిటికల్ ఉద్యమం. అందుకొరకు దీంట్లో మేధావులందరూ కూడా ఆలోచించుకోవాలి, ఏ పరిస్థితుల్లో దీన్ని మనం ప్రెస్టేజ్గా తీసుకోవాలి. ఇది పూల రవీందర్ ఎన్నిక కాదు, ఇది బహుజనుల ఎన్నిక. కాబట్టి మార్పు అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది.
ఇంకోటి, సోషల్ మీడియాలో కూడా పూల రవీందరు పోల్ మేనేజ్మెంట్కు పాల్పడ్డాడు అనేది ఒకటి ప్రచారం బాగా జరిగింది. అంటే దీని వెనక ఏమైనా కుట్ర ఉందా? నిజంగానే మీరు పోల్ మేనేజ్మెంట్?
ఇప్పుడు ఒక సామెత ఉంది, దొంగే దొంగ దొంగ అని అరిచిండట. వాళ్ళు వాళ్ళ వెనకంగా కొంతమంది నాయకులను పెట్టుకొని పొద్దుగూకులు తెల్లవారులు చేసిండ్రు ఆ పని, మీరు చెప్పిన పని. ఇంకా సిగ్గు లేకుండా ఇంకొకరి మీద మాట్లాడింది. నువ్వు చేసింది ఈ ఇక్కడ పంచుడు కాదు, కోట్ల రూపాయలకు సీట్లు అమ్ముకుండ్రి, కోట్ల రూపాయలకు ప్లాట్లు అమ్ముకుండ్రి. ఈ ఇంకా మళ్ళీ ఇవన్నీ మాట్లాడితే చూడలేక మధ్యలో దరువు అని వీళ్ళు గా పని చేస్తున్నారు. నేను చెప్పిన గతంలో కూడా ఈ దుష్ప్రచారాలు బంద్ చేయరి, అగో డ్రాప్ అవుతుండు, ఇగో డ్రాప్ అవుతుండు. అరే దమ్ముంటే రారా భయ్, ఎర్ర గీసి కొట్లాడదాం రా అని చెప్పిన నేను.